వరంగల్, ఖమ్మం, నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి సోషల్ మీడియా ద్వారా ఏమేమి చేశాడో అందరం చూసాం. అటువంటి చీటర్ని చిత్తు చిత్తుగా ఓడించాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకరరావు అన్నారు. నాడు కేంద్రం వడ్లను కొనకున్నా మాజీ సీఎం కేసీఆర్ కొన్నారని గుర్తు చేశారు. ఎన్నికలకు ముందు అన్ని రకాల ధాన్యాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి మోసం చేశారని ఎర్రబెల్లి ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 నెలల నుంచి కల్లాల వద్ద ధాన్యం ఉన్నదని రైతులు బాధపడుతున్నారని తెలిపారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి తనే ఉద్యోగాలు ఇచ్చానని అంటున్నారని మండిపడ్డారు.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఎసుంటి వ్యక్తి. సరే, ప్రేమేందర్ రెడ్డి గురించి కూడా ఆయన ఒక అసమర్థత నాయకుడు. దీంట్లో గ్రాడ్యుయేట్ కాబట్టి, ఎడ్యుకేటెడ్స్ కాబట్టి దయచేసి గతంలో యూట్యూబ్ పెట్టి సోషల్ మీడియా ద్వారా హైలైట్ అయ్యాడు. ఆయన హైలైట్ అయి యువకుల లోపట, మనుషుల లోపట ఒక ముద్ర వేసుకున్నాడు. అదే యూట్యూబ్, అదే సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు ఆయన చరిత్ర అంతా కూడా బయటకు వచ్చింది. ఆయన ఏమేం చేశాడు, ఎట్లా చేశాడు, దందాలు ఎట్లా చేసి పైకి వచ్చాడు అనేది సాక్ష్యాల ద్వారా కూడా రోజు మనం వింటున్నాం. అసొంటి వ్యక్తికేస్తే మనం మనమే మోసం చేసినట్టయితుంది. రాకేష్ రెడ్డి ఒక విద్యావంతుడు, యువకుడు. అతనికి ఓటేసి గెలిపిస్తే మన గురించి పోరాటం చేసే వ్యక్తి ఒక ఆయన ఉంటాడు. దయచేసి వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ చైతన్యవంత యువకులు ఉన్నారు. అసుంటి వ్యక్తులను, చీటర్స్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టాలనేది కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.